ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. మనం అనుకున్న పనుల్లో అన్ని ఆటంకాలు వస్తున్నా, కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా, 90% అయిపోయి 10%లో బ్రేక్ పడుతున్నా చాలా బాధేస్తుంది. ఎవరికైనా బాధేస్తుంది. అలాగే ఆ 10% పనులు అయిపోవాలి, పీక్ స్టేజ్కి వచ్చి ఆగిపోతున్నాయి అని అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, వీలున్నంత వరకు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి పచ్చిగడ్డి గోమతికి పెడితే చాలా మంచిది. వీలున్నంత వరకు మనకు దగ్గరలో ఏదన్నా పచ్చగడ్డి దొరికితే గోమాతకు పెడితే అనుకున్న పనుల్లో అంతా మనకు విజయం కలుగుతుంది, దిగ్విజయంగా పనులు అయిపోతుంది, ఎక్కడ ఆటంకాలు జరగవు. గోమాతకు పెట్టేటప్పుడు 3 ప్రదక్షిణలు గోమాత చుట్టూ తిరిగి చెప్పులు తీసేసి గోమాతకు పెట్టండి. అలాగే ఎక్కడైనా చీమలు ఉన్న ప్లేసులో మనం వాటికి పంచదార తీసుకొని వెళ్ళి ఎవరు తిరగని చోటన, ఎవరు తొక్కని చోటన మనం ఆ పంచదార తీసుకుని వెళ్ళి చీమలకు ఆహారంగా వేస్తే అనుకున్న పనులు ఆటంకాలు లేకుండా అయిపోతాయి. అలాగే పొద్దున్నే లేదా సాయంత్రం మనకు దగ్గరలో ఏదన్నా పావురాలు, పిట్టలు, పక్షులు ఏమన్నా కనిపిస్తే వాటికి కొన్ని చిరుధాన్యాలు వేస్తే మన పనుల్లో ఎక్కడ ఆటంకం ఉండదు. అలాగే ఎవరైనా అడుక్కొని తినేవాళ్ళు ఎవరైనా బెగ్గర్స్ ఉన్న ప్లేస్కి వెళ్ళి పులిహోర పొట్లాలు తీసుకొని వెళ్ళి వాళ్ళకి దానం ఇచ్చినా మన పనులన్నీ అయిపోతాయి. అలాగే శుక్రవారం నాడు ముగ్గురికి ఎవరికన్నా మీరు భోజనం పెట్టిస్తే అనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా అయిపోతాయి. అలాగే ఎవరికైనా గుడి దగ్గర కూర్చో ఉన్న వాళ్ళకి మీరు 7 మందికి కానీ, ముగ్గురికి కానీ, 5 మందికి కానీ, 9 మందికి కానీ చెప్పులు దానంగా ఇస్తే మనకు అనుకున్న పనుల్లో ఏ ఆటంకం ఉండదు. అలాగే ఎవరైతే మనకు దగ్గరలో అంటే వాళ్ళు మన ఫ్రెండ్స్ కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, ఎదురింటి వాళ్ళు కావచ్చు, మనతో పాటు ఉన్న వాళ్ళకి మీరు పొద్దున్నే 6 నుంచి 8 లోపల, సాయంత్రం 6 నుంచి 8 లోపల వాళ్ళకి కాఫీ కానీ టీ కానీ ఇప్పించినా మనం అనుకున్న పనులు అయిపోతాయి. కనుక ఏదైనా పనుల్లో ఆటంకాలు జరుగుతున్నాయి అని అనుకున్నప్పుడు ఈ యొక్క చిన్నపాటి రెమెడీస్ మనం చేసుకుంటే మనం అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా అయిపోతాయి. స్వస్తి.